Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి పనసకాయ బిర్యానీ చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. దీని టేస్ట్ యాజ్ it is మనకి మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ కూడా పనికిరాదు, అంత టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ఒకసారి అవైలబుల్ ఉంటే పనసకాయ కనుక ట్రై చేయండి, ఇంట్లో అందరూ తప్పకుండా ఇష్టపడతారు. దీనికోసం అయితే ఈ విధంగా పనసకాయ ముక్కలు కట్ చేసుకున్నాను ఈ సైజులో. ఇప్పుడు ఈ మునిగే వరకు వాటర్ పోసుకొని ఒక వన్ స్పూన్ సాల్ట్, కొంచెం చిటికెడు పసుపు వేసుకొని ఇలా బాయిల్ చేసుకుంటున్నానండి. కొంచెం ముక్క మెత్తబడితే మనకి బిర్యానీ అనేది చాలా బాగుంటుంది, పచ్చిగా లేకుండా పీసు మసాలాలన్నీ మంచిగా పడతాయి ఆ పీస్కి అనమాట. ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ ఉడికించుకొని దాంట్లో ఉన్న వాటర్ అన్నీ తీసేసుకొని ఇలా నేను చిల్లుల గిన్నెలో వేసుకున్నాను, వాటర్ అంతా పోతాయని. ఇప్పుడు రైస్ మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి బిర్యానీకి మసాలా దినుసులు, హోల్ గరం మసాలా, అలాగే బిర్యానీ దినుసులు, కొంచెం పసుపు చిటికెడు కలర్ కోసం, మనకి రైస్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక వన్ స్పూన్ వరకు నూనె అండి. నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే మనకి కొంచెం పలుకులు పలుకులుగా వస్తుంది రైసు, అంటుకోకుండా. అలాగే ఒక హాఫ్ చెక్క లెమన్ కూడా పిండుతున్నాను. నేనైతే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను, ఊళ్ళో చాలా బాగుంటుంది కట్టెల పొయ్యి మీద బిర్యానీ అని ఇలా ట్రై చేస్తున్నాను. ఇప్పుడు రైస్ అయితే హాఫ్ బాయిల్ అయ్యే వరకు ఉడికించేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఈలోపు మసాలా గ్రేవీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఒక వన్ కప్పు పెరుగు తీసుకున్నాను, ఫ్రెష్ పెరుగు, బా పుల్లగా లేకుండా కొంచెం రూమ్ టెంపరేచర్లో ఉండి నార్మల్గా ఉన్నదైతే తీసుకోండి, పుల్లటిదైతే కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకోండి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి అన్నీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లిగడ్డ పేస్టు, బ్రౌన్ ఆనియన్స్ ఒక రెండు స్పూన్ల మందం బ్రౌన్ ఆనియన్స్ పక్కన పెట్టుకుంటున్నాను లాస్ట్లో రైస్ మీద వేయటానికి. మన గ్రేవీకి సరిపడా సాల్ట్ అండి. సాల్ట్ మటుకి స్టార్టింగ్ తక్కువే వేసుకోండి, మనకి లాస్ట్లో చూసుకొని కొంచెం పడుతుంది అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు గ్రేవీలో. స్టార్టింగే ఎక్కువ వేసుకుంటే ఏంటంటే మనకి రైస్లో వేసుకుంటాం, పనసకాయ ముక్కలు ఉడికించేటప్పుడు వేస్తాము, అన్నిట్లో వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు కారం మనం తినే స్పైసీని బట్టి కారం ఒక వన్ అండ్ హాఫ్ స్పూను, అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు. నెక్స్ట్ కొత్తిమీర పుదీనా ఉంటే అదొక గుప్పెడు వేసుకోండి. మరీ ఎక్కువ ఎక్కువ వేసినా కూడా మనకి ఫ్లేవర్ అనేది అదే స్మెల్ తోటి ఉంటుంది బిర్యానీ, అందుకని కొంచెం చూసుకుంటూ వేసుకోండి. ఇది home made biryani masala powder అండి, నేను బయటదైతే వాడలేదు, హోమ్ మేడ్ బిర్యానీ మసాలా పౌడరు. ఇది కూడా మీకు నేను రెసిపీ అనేది త్వరలోనే పోస్ట్ చేస్తాను. అలాగే ఒక హాఫ్ లెమను, పెద్ద సైజ్ అయితే హాఫ్ సరిపోతుందండి, చిన్న సైజ్ అయితే ఒక కంప్లీట్గా వేసుకోవాలి. దీనిలో ఉన్న గింజలన్నీ తీసేసుకొని ఓన్లీ ఆ లెమన్ జ్యూస్ వరకు వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఆయిల్ అండి, నేను బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్నాను, ఆ ఆయిలే యాడ్ చేశాను. బ్రౌన్ ఆనియన్స్ ఆల్రెడీ ఫ్రెష్గా వేయించుకుంటే ఆయిల్ వేసేయండి, చాలా బాగుంటుంది. మీరు వేరే ఆయిల్ ఇంట్లో ఉన్నది వాడే కన్నా ఆనియన్స్ వేయించిన ఆయిల్ అయితే ఇంకా స్మెల్ టేస్ట్ చాలా బిర్యానీకి యాడ్ అవుతుందన్నమాట. నేను ఆయిల్ అయితే ఒక పెద్ద గరిటెతోటి ఒక గరిటె వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా మసాలా గ్రేవీ కలిపే విధంగా నీట్గా కలుపుకుంటున్నాను. అలాగే మనకి కొంచెం ఈ మసాలా గ్రేవీ అనేది గట్టిగా ఉన్నట్లయితే కొంచెం కొంచెంగా ఇలా వాటర్ వేసుకుంటూ మనకి కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండే విధంగా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో నేను ఎక్స్ట్రా గరం మసాలాలు అలాగే బిర్యానీ దినుసులు అవేమీ వాడట్లేదండి. నేను ఆల్రెడీ బిర్యానీ మసాలా పౌడర్ ఒక్కటే వాడాను, ఇంకా ధనియాల పొడి కూడా వాడట్లేదు. మనకు ఆ పౌడర్ ఒక్కటే వేసుకుంటే చాలు, మంచిగా సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఉడికించి చల్లార్చుకున్నాం కదా పనసకాయ ముక్కలు, అవి కూడా వేసుకుంటున్నాను. చూసారా, చాలా మంచిగా పర్ఫెక్ట్గా ఉడికాయి. మరీ ఎక్కువ ఉడికించినా బాగా మెత్తగా అయిపోతాయి. మనకి లైట్గా పీసుల్లాగా ఉండాలంటే ఒక just five to ten minutes ఉడికిస్తే చాలు, సరిపోతుంది. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా ఈ ముక్కలకి పట్టే విధంగా ఇలా కలుపుకోండి. ఇవైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీ ముక్కలండి. ఈ విధంగా మసాలా అంతా కలుపుకున్నాను. ఇప్పుడు రైస్ ఆల్రెడీ హాఫ్ బాయిల్ చేసుకున్నాను కదా, సో ఆ రైస్ని ఇలా కొంచెం పెద్ద గిన్నెలోకి, మరీ ఇరుకుగా ఉండేదైతే మనకి బిర్యానీ మెత్తగా అవుతుంది. కొంచెం ఇలా వెడల్పాటి గిన్నె అయితే ఉడకటానికి మంచిగా బిర్యానీ గ్రేవీ కూడా, పనసకాయ గ్రేవీ కూడా మంచిగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ క్వాంటిటీ వరకు మనం ఉడికించుకున్న రైస్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ మసాలా కలిపి పెట్టుకున్నాం కదా పనసకాయ ముక్కలు, ఆ గ్రేవీ మొత్తం వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ లేయరు మనం మిగిలిన హాఫ్ క్వాంటిటీ రైస్ కూడా యాడ్ చేసేసుకోవటం ఇలా నీట్గా. అది ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే విధంగా గరిటెతోటి సమానంగా ఇలా చూసుకుంటూ వేసుకోండి, లేకపోతే ఒక సైడ్ ఉడుకుతుంది, ఒక సైడ్ ఉడకదు. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, మిగుల్చుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకొని ఒక ఇరవై నిమిషాలు తక్కువ మంట మీద ఉడకనిస్తే మనకి మంచిగా దమ్ అయిపోతుందండి. తర్వాత నేను ఇరవై నిమిషాల తర్వాత పొయ్యి మీద నుంచి దించేసాను, కట్టెల పొయ్యి మీద నుంచి దించి అలానే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసాను. తర్వాత కలుపుతున్నాను. అది కూడా ఏంటంటే మనకి మసాలా ఉంటుంది కదా, మొత్తం ఈవెన్గా కలిసిపోతుంది అన్నట్లుగా. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మనకి ఫంక్షన్స్లో చేస్తారు కదా, యాజ్ it is అలానే వచ్చింది టేస్ట్. తప్పకుండా వీడియో చూసిన వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, పనసకాయ కానీ అవైలబుల్గా ఉంటే. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోగా నచ్చితే లైక్.